మండల పరిధిలోని పుల్మంది గ్రామాన్ని ఈజిప్ట్ ఘనా మలేషియా ఒమాన్ బంగ్లాదేశ్ శ్రీలంక దేశాలకు చెందిన పది మంది విదేశీ ప్రతినిధుల బృందం సందర్శించింది గ్రామంలో అమలు చేస్తున్న పల్లె ప్రకృతి వనం కంపోస్ట్ షెడ్ స్వయం సహాయ సంఘాల మహిళల అభివృద్ధి కార్యక్రమాలు అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించారు ఈ సందర్భంగా విదేశీ ప్రతినిధులు జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి శ్రీనివాస్ ని కలుసుకుని గ్రామంలో అమలు చేస్తున్న అభివృద్ధి పథకాలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు పోల్మద్ది గ్రామం అభివృద్ధి పట్ల ప్రశంసలు వ్యక్తం చేస్తున్నారు the rainwater harvesting pit is just, uh, to the, uh, oh, yes, the water yes. and, uh, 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 in the ground uh, level. When the source is uh, that waste is open, uh, the open, open, it, open, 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 ಗ್ರಾಮ ಪಂಕ ಗ್ರಾಮ ಪಂಚಾಯತ್